Good morning all. నా పేరు గౌరీ, మాది గౌరీ న్యూట్రిషన్ క్లబ్.
ఓకే.
అయితే నేను ఈ మధ్యనే Casmolife న్యూట్రిషన్ స్టార్ట్ చేశాను. అయితే చాలామంది అనుకుంటారు సన్నగున్న వాళ్ళకి ఏదైనా తినొచ్చు అని అంటారు, అవునా? చాలామంది అలానే అనుకుంటారు, వాళ్ళకి వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు అని. నా పరంగా ఏంటంటే నేను ఇంకా నా హైట్కి ఇంకా 3-4 కేజీస్ నేను పెరగాలి. అది పెరగాలంటే నాకు బ్యాడ్ ఫ్యాట్ రాకుండా గుడ్ ఫ్యాట్ తోటి పెరగాలనుకుంటున్నా. సన్నగా ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి మినరల్స్, న్యూట్రియన్స్ అన్నీ అవసరం కాబట్టి నాకు ఈ న్యూట్రా 3 షేక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నేను హెల్తీగా ఉండొచ్చు దీంతో. నాకు కావాల్సిన విటమిన్, మినరల్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి నా శరీరానికి. అంటే ముందు ఇంకా ఏం ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి కాబట్టి నేను ఈ షేక్తో పాటు రీఫ్రెష్. యాక్చువల్ నాకు మైగ్రేన్ హెడేక్ ఇటు సైడ్ మొత్తం లాగేది, ఒక గుడ్డు కూడా చాలా లాగుతుంటుంది. ఎందుకంటే మనకి వర్క్ ప్రెషర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా హెడేక్ ఉంటుంది కాబట్టి నరాల ప్రాబ్లం అనేది ఉంది, మెడల దగ్గర లాగేది. కానీ ఇది వాడడం వల్ల చాలా స్ట్రెస్ ఫ్రీ అనిపిస్తుంది.
ఓకే, మీకు మంచి రిజల్ట్ వచ్చిందా మేడం?
చాలా మంచి రిజల్ట్ వచ్చింది సార్.
ఓకే,
కానీ ఇది మన క్యాలరీ వైజ్గా చాలా తక్కువ క్యాలరీస్, ఇది ఓన్లీ 1 క్యాలరీ అంతేనే ఉంది. ఇంకో ఇందులో మనకి అశ్వగంధ ఏళ్లతో తయారు చేసింది ఇది. ఇది చాలా Benefit మనకి.
super. Oh super super.
ఇది సార్ హైడ్రేట్ అనేది, ఈ హైడ్రేషన్ ఇంకా నేను స్కిన్ బూస్టర్ యూజ్ చేస్తున్నాను.
Hydrate.
దాంతోపాటు నేను యాక్టివ్ ఫైబర్ అనేది యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఏది తిన్నా కానీ మన లోపల బ్యాడ్ ఫ్యాట్ లాగా కన్వర్ట్ అవ్వద్దు కాబట్టి ఇది అనేది నేను ఈ 3 యూజ్ చేయడం వల్ల నాకు బెటర్ రిజల్ట్స్.
Okay.
మార్నింగ్ లేవగానే ఎలాంటి డైజెస్టివ్ ఇష్యూస్ లేకుండా మోషన్ ఫ్రీ అనేది ఉంది.
Wow super. అయితే టోటల్గా మంచి రిజల్టే తీసుకుంటారు మేడం?
చాలా మంచి రిజల్ట్ ఉంది సార్.
ఓకే, మరి కాస్మో లైఫ్లో మీరు ఎంతమందికి లైఫ్ ఇస్తున్నారు, ఎంతమందికి హెల్త్ ఇస్తున్నారు చెప్పండి మేడం మీ తరపున.
నేను ఓవరాల్గా ఇప్పుడు 20 మెంబర్స్ ఇస్తున్నాను. ఆన్లైన్లో ఇంకో 10 మెంబర్స్ వరకు ఉన్నారు.
వావ్, బిగ్గనే క్లాప్స్ అండి. Super madam, super. Thank you madam.